నా పేరు Ramesh Maniyada, society of leprosy affected person state leader, మరి అపాల్ ఇండియా స్టేట్ కోఆర్డినేటర్. మేము ఈరోజు ఇక్కడ హెచ్ఆర్సీకి రావడానికి కారణం, ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా యొక్క సమస్యల పైన జాతీయ మానవ హక్కుల కమిషనర్ గారికి కలుద్దామని ఇక్కడికి ఇచ్చేసినాము. మాకు న్యాయంగా రావాల్సినవి మరి మేము ఎంసీఆర్ చెప్పులు కానీ, మరి బ్యాండేజీ పట్టీలు మందులు కానీ, అదేవిధంగా వీల్ చైర్స్, కర్చెస్, ఈ పరికరాలు గవర్నమెంట్ నుంచి ఎలాంటి సహాయ సహకారం మాకు అందటం లేదు. మాకు ఈరోజు మా హక్కులను కాలరాస్తున్నది నేను ఈ మన శిశు సంక్షేమ, మహిళా శిశు సంక్షేమ శాఖలో మాకు ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తలేరు. ఈరోజు వికలాంగుల సంక్షేమ శాఖ ఉంది అని అంటే కొంతమంది గురించే పనిచేస్తుంది కానీ లెప్రసీలు ఉన్నారా లేదా అన్నది కూడా వికలాంగుల సంక్షేమ శాఖ గుర్తిస్తలేరు. ఈరోజు మా సహోదరులు, మా వికలాంగుల సహోదరులు మాకు ఇక్కడికి కమిషనర్ గారు వస్తున్నారా అంటేనే తెలిసింది. మరి మాకు కూడా కొంచెం సమాచారం ఇచ్చినట్లుంటే మేము కూడా అందరం కలిసి మా సమస్యల మీద కొంతమంది నలుగురమో ఐదుగురమో మేము leprosy కుష్ఠవ్యాధిగ్రస్తులం అందరం వచ్చి మా వినతి పత్రం ఇస్తుంటే నాకు అనుకోకుండా తెలిసింది కాబట్టి జవాబు ఛానల్ ద్వారాగా శ్రీనివాసులు గారు మాకు తెలియపరిచిండ్రు. మేము అందుగురించే ఇక్కడికి నేను ఒక్కనే అప్పటికప్పట్లే లెటర్ రాసుకొని ఇక్కడ కమిషనర్ గారికి కలవటానికి వచ్చినాము. కనీసం మాకు మేము ఒక పూట అన్నం లేకున్నా పర్వాలేదు కానీ మాకు చెప్పులు లేకుంటే మేము నడవలేము, మందులు లేకుంటే నడవలేము. ఎందుకంటే మాకు అల్సర్ కేసులు ఉన్నాయి. దాదాపు తెలంగాణ రాష్ట్రంలో 22 leprosy కాలనీలు ఉన్నాయి. ఏ కాలనీలో కూడా పట్టీలు మందులు అనేది అందుతలేదు. మరి మాకు వచ్చే ఫండ్స్ ఏంది, మాకు చేసేది ఏంది, మాకు చేసే సాయం ఏంది? ఇన్ని leprosy సంస్థలు ఉన్నాయి పనిచేసేటి, మాకు ఎలాంటి సౌకర్యం చక్కగా అందటం లేదు. కాబట్టి మేము ఒకటే అంటున్నాము, అది కూడా ఎంసీఆర్ చెప్పులు, మొబైల్ ఫుట్వేర్ మా కాలనీకి ప్రతి కాలనీకి ఇచ్చేసి మా దగ్గర ఉండి చెప్పులు చేస్తే మాకు సరైన కొలతల ద్వారా చేస్తారు. ఎక్కడో ఇంటికాడ కొలతలు తీసుకొని పోయి ఎక్కడో చేసుకొని వస్తామంటే చెప్పులు సరిగా మాకు సరిపోవటం లేదు. దానివల్ల మాకు అల్సర్ కేసులు కూడా ఎక్కువ అవుతున్నాయి, కాళ్ళకు పుండ్లు ఎక్కువ అవుతున్నాయి. దగ్గరుండి చెప్పులు చేసి మాకు మా వైద్య సౌకర్యం అందించాలని, మరి పరికరాలు అందించాలని మరి మానవ హక్కుల కమిషనర్ గారికి తెలియపరిచినాము. అదేవిధంగా మరి ప్రభుత్వానికి కూడా వికలాంగుల సంక్షేమ శాఖకు కూడా మేము అదే కోరుతున్నాము. లెప్రసీలను గుర్తించుకోండి, మేము ఉన్నాం కొద్ది మందిని, మాకు అన్ని విధాలుగా నష్టపోతున్నాము. ఎలాంటి వికలాంగుల సంక్షేమ శాఖ నుంచి ఈ రోజు వరకు కూడా కుష్ఠవ్యాధిగ్రస్తులకు ఎలాంటి సాయం అనేది అందినట్టు నాకు గుర్తులేదు. మరి అదేవిధంగా వికలాంగుల దినోత్సవం రోజున అనేక ఫండ్స్ ఖర్చు పెడతారు. మరి ఎందుకు మేము లేమా? రంగారెడ్డి మేడ్చల్ జిల్లాలో 7 కాలనీలు ఉన్నాయి, 7 కాలనీలు ఉన్నాయి. మరి కనీసం మాకు కూడా ఆటల పోటీలో ఏదో పెట్టినట్లుంటే మేము కూడా సరదాగా మేము కూడా ఆడతాం కదా. మరి ఎందుకు మాకు ఫండ్స్ ఇవ్వరు? మాకు ఎందుకు తెలియపరచరు? ప్రతి ఒక్క మీటింగ్ లో భాగస్వామ్యం చేయాలా, మాకు ప్రతిదీ మాకు అందేటట్టు చేరవేయాలా. మరి కనీస పరికరాలు కూడా అన్నిటికీ వస్తున్నాయి, మాకు వస్తలేవు పరికరాలు. వీల్ చైర్స్ కానీ, బ్యాటరీ సైకిల్ కానీ, మోటార్ వెహికల్స్ కానీ ఇవన్నీ కూడా మాకు అందియాలని చెప్పేసి శిశు సంక్షేమ మహిళా శిశు సంక్షేమ శాఖను కోరుతున్నాం.
అందరికి నమస్కారం. ఈ Javab ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులందరూ సబ్స్క్రైబ్ చేసుకుని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి. మన ప్రాబ్లమ్స్ కానీ మన ఎలా సాల్వ్ చేయాలనేది అన్నీ డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి. కాబట్టి Javab ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.